జనం బాట కార్యక్రమానికి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల కోసమే వచ్చామని కల్వకుంట్ల కవిత తెలిపారు. దర్శనం అనంతరం ఆమె మాట్లాడుతూ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున జాగృతి నేతలంతా వచ్చామని తెలిపారు. మన తిరుపతి దేవాలయాలను దర్శించుకున్నట్లు కవిత చెప్పారు. ఈ నెల 25 నుంచి మొదలయ్యే జనం బాట కార్యక్రమానికి ఎలాంటి అవాంతరాలు రాకుండా చూడాలని స్వామివారిని కోరుకున్నారని తెలిపారు. జనం బాట కార్యక్రమం ఈ నెల 25 నుంచి నిజామాబాద్ నుంచి ప్రారంభమై రాష్ట్రంలోని 33 జిల్లాల్లో 4 నెలల పాటు జరిగే కార్యక్రమమని కల్వకుంట్ల కవిత వెల్లడించారు.
తస్మై బ్రహ్మణ బ్రహ్మాచాయ కీర్తిం ప్రజాతః భాగధేయేన ప్రణయతే బ్రాహ్మణార్షేవోద్ధరేత్ ప్రజయా పశుభిర్మిథునేర్జాయతే యస్యేవం విదిశోऽగ్నిహోత్రం జిహ్వతి యౌ చైనదేవం వేద శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
తెలంగాణ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ఇవాళ తెలంగాణ జాగృతి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ప్రత్యేకించి మొన్న తిరుమలకు వెళ్లి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి వరుసగా ఒక్కొక్క పుణ్యక్షేత్రానికి వెళ్ళి తెలంగాణ దైవం యొక్క ఆశీర్వాదం ఉండాలని, ప్రజల యొక్క ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాకముందు మన గుట్ట చాలా విస్మరణకు గురైంది. మన గుట్టకు తెలంగాణ వచ్చినాక గౌరవనీయులు kcr గారి ఆధ్వర్యంలో మంచి ఆదరణ వచ్చింది, చక్కగా పునర్నిర్మించుకున్నాం. మరి ఈ గుట్ట యొక్క ప్రాశస్త్యాన్ని, దీని యొక్క పవిత్రతను కాపాడే విధంగా ఇప్పుడు ఉండేటటువంటి పాలకులు కూడా ప్రయత్నం చేయాలి. మేము అక్కడ వస్తా ఉంటే చూసినాం, రకరకాల విచిత్రమైన హోర్డింగ్లు, అడ్వర్టైజ్మెంట్లు గుట్ట మీద పెడుతున్నారు. అటువంటి కాకుండా తిరుమలలో ఏ విధంగా అయితే క్రమం విజయవంతం చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.